అమ్మాయి గారే అమ్మాయి గారు బాయ్ ఫ్రెండ్ గురించేనా ఎక్స్పీరియన్స్ వైజాగ్ నుంచి హైదరాబాద్ వచ్చి నేర్చుకునే ఎక్స్పీరియన్స్ ఇదే మరి ఎక్స్పీరియన్స్ స్టేషన్ కి తప్పకుండా రావాలి రాలేదేంటి ఆ టైమింగ్ మర్చిపోయి తెలుసు ఎక్స్పీరియన్స్ ఇదిగా ట్రాఫిక్ జామ్ అయిపోయి ఎక్కడ ఎరుకుపోయి ఉంటారు నేను ఎక్స్పీరియన్స్ తో తప్పకుండా తెలుసు కదా కాస్త ముందు బయట రాని చెప్తాను వచ్చి ఏం చేస్తారు అంటే అంట కదా నీకెలా తెలుసు ఎక్స్పీరియన్స్ ఇప్పుడు అలాగే అంటారు లాగానే అంతేసి వాడేసుకుని మనిషిని నాది కాదు మరి నుంచి వచ్చింది ఎక్స్పీరియన్స్ మరి కనపడలేదు కనపడలేదు నేను నీకు కనపడబో అప్పుడు నువ్వు పడే టెన్షన్ ఆ టెన్షన్ లో నీకు వచ్చే కోపం ఆ కోపంలో నువ్వు పెట్టే బొంగూత్తి ఎవరి పోకరేషన్ ఇచ్చాను పెయింటింగ్ పాటలు అమ్మా కూతురేసిన పెయింటింగ్ నేను డబ్బు కోసం మందు కోసం అంటున్నావ్ ఈ ఫుల్ బ్యాక్లే ఇది హాఫ్ బ్యాక్లే ఇది క్వార్టర్ బ్యాక్లే రండి ఇంకా సర్వ్ గట్టా ఏంటి మందు కొట్టడానికి డబ్బులు లేవు అందుకని నువ్వు వేసిన పెయింటింగ్ నినే వేసుకున్నాను ఈ ఫుల్ బ్యాక్లే హాఫ్ బ్యాక్లే ఇది క్వార్టర్ బాబే వెళ్ళిపో బాబు ఇంకా నిస్కొండి చేస్తా వంద ఎం మంది అసలు నువ్వు కన తండ్రివేనా కూతురు మంచిడో పోయి నీకు డబ్బు అవసరం చూడాల ఇంట్లో వచ్చి గోల్ చేస్తావా పైగా తరేసిన పెయింటింగ్స్ ని నీ తౌడుకో సంబంధిస్తావా నా కూతురు పెయింటింగ్స్ ని ఐతం పెయింటింగ్స్ ఏంటి అవసరం అంటే కూతురునే మంచి బేరం ఉంటా చూడు

మేఘం శభిచడవి ఇస్ గ్రేట్ మ్యాన్ మీ నాన్న మాటకి బాస పడుతున్నావా అండి కడుపున ఎందుకు పుట్టే అని కీల్ అవుతున్నాను అది ఎప్పుడు ఉండేదే కదా డోంట్ వర్రీ ను లోపకి వెళ్లి రిలాక్స్ కమ్ ఆన్ నేను క్షమించాలి తప్పు నా పేరు అది తప్పు కాదు నేను బయట కాదు రేపు నా పెయింటింగ్స్ కూడా ఎగ్జిబిట్ చేయాలనుకుంటున్నాను ఇది ఇది ఖచ్చితమైన తప్పు ఆర్ట్ ఎగ్జిబిషన్ కి ఎంట్రీ పంపడానికి నిన్నే లాస్ట్ డేట్ అయిపోయింది ఇవాళ వచ్చి ఎంట్రీ ఇస్తారంటే ఎలాగమ్మా ఫర్ యువర్ ఇన్ఫర్మేషన్ ఈ కాంపిటీషన్ లో చాలా పెద్ద పెద్ద ఆర్టిస్ట్ పార్టిసిపేట్ చేస్తున్నారు ఈ సారికి వాళ్ళని చూసి ఎలా వేయాలో నేర్చుకో నెక్స్ట్ టైం పార్టిసిపేట్ చేద్దు కానీ బెటర్ లక్ నెక్స్ట్ టైం ఈ టైం వేస్తే విశేషం అయిపోతుంది అయ్యో హరిశ్చంద్ర! మీ నిజం చెప్పి నీకుුණ నాకు కెంతు చిచావు తండ్రి బోడి టైం అయిపోయిందట. నా పెయింటింగ్ చెట్లపే చేయడానికి ఒప్పుకో అంటే ఒప్పుకోనన్నారు. ఒప్పుకో పౌడర్మే మంచిది. వితేయ్, మీ శిరమిప్రాయం వెనక ఉన్న సీక్రెట్ ఏంటి? అక్కడికి పెద్ద పెద్ద ఆర్టిస్టులు వస్తారు. ఆ అన్నిట పెయింటింగ్స్ చూసి ఈ పిచ్చి గీతలు గీసిన పిచ్చిది ఎవరు అంటే గంటా ఉంటుంది అందుకే ఒప్పుకో పౌడర్మే మంచిది. ఏంటి? పెయింటింగ్ పిచ్చి గొప్ప కడకడలు అనుకోవవా? నువ్వు అలాగే చూస్తూ ఉండు. ఎప్పటికైనా పిల్లకి మంచి పేరు వస్తుందిరా. తనకొచ్చే పేరేమో గాని తను వేసిన పెయింటింగ్స్ మాత్రం భలే పేర్లు పెట్టదు చెప్పు గూడు లేని గుడ్డు కొట్టిపోయిన గుడ్డు వదిలిపోని జిడ్డు సూపర్ ఈ బాబు అదే ఉంది బాబు జాము లేని బ్రెడ్ ఉంది అమ్మాయినా నీ మాట నేర్పు కాదా ఈ ఐస్ వాటర్ తల్లితే అదే పూల ఏడుస్తాను మోహన్ సేవా ఎంత అందంగా ఉంటుందో దానికోసం విజయ్ బాబు అని తమ్ముళ్ళ జంట కన్ బాబాత్తల్లాగా మేఘడా ఉలవచారు లాగా భలే ఉందండి